దేవుని పరిశుద్ధ నామమున స్తోత్రములు. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగుగాక. యేసయ్య ఆశీర్వాద కృపా సన్నిధి అనే ఈ కార్యక్రమానికి మీరు అందరూ విచ్చేసినందుకై ప్రభువైన యేసు క్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకు ఏర్పాటు చేయబడిన అంశము దేవుని మందసము మోయుచున్నావా? దేవుని మందసము మోయుచున్నావా? దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నారు కనుక మన జీవితంలో ఒక విశేషమైన దేవుడు తన యొక్క ఉన్నతమైన కృప ద్వారా, ఉన్నతమైన పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ఉన్నతమైన ఉపదేశమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకై మనమందరం చేతులెత్తి దేవునికి స్తుతియాగం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, ప్రైజ్ లార్డ్. స్తోత్రం, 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 స్తోత్రం. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై వచనము చదువుకుంటున్నాం. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై వచనము. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు అది నా మనస్సునకు కేవలము ప్రతికూలమాయనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సాధారణంగా ఈ లోకములో జీవిస్తున్న మనము అనేక మంది మనకి రెస్పెక్ట్ ఇవ్వాలి, మనల్ని గౌరవించాలని మనం ఆశపడుతూ ఉంటాం, ఎదురు చూస్తూ ఉంటాం. దేవుని స్తోత్రం. మరి ఎక్కడికైనా మనం ఏదైనా ఫంక్షన్ కార్యక్రమానికి వెళ్ళినా, తర్వాత ఎవరైనా స్నేహితుల ఇంటికి వెళ్ళినా, బంధువుల ఇంటికి వెళ్ళినా, లేకపోతే ఎక్కడున్నా సరే మన చుట్టూ ఉన్నవారు, వారు ఎవరైనా సరే, వారు ఎటువంటి రిలేషన్ వాళ్ళైనా సరే, ఇరుగు పొరుగు వారైనా ఎవరైనా సరే, మనల్ని ఎవరైనా గౌరవిస్తే మంచిది, రెస్పెక్ట్ ఇస్తే మంచిది అనేసి మనము ఆలోచన చేస్తూ ఉంటాం. అలాంటి ఆలోచనలతో జీవిస్తూ ఉంటాం. అయితే ఈరోజు జీవగల దేవుడు, చూస్తున్న దేవుడు, మాట్లాడే దేవుడు, విడుదలిచ్చే దేవుడు, ఐశ్వర్యం ఇచ్చే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు, ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థత ఇచ్చే దేవుడు, అభివృద్ధిని కలిగించే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆనాటి కాలంలో ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడిన దేవుడు ఈ కృపాకాలంలో ఉన్న మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. సార్వత్రిక సంఘముతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ వాక్య భాగములో సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై వచనము చివరి భాగం చూసినట్లయితే, కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. దేవునికి స్తోత్రం. దేవుడు కూడా మనం చూస్తున్నాడు, మన కుటుంబాలను చూస్తున్నాడు, మన యొక్క జీవిత విధానాన్ని చూస్తున్నాడు. మన యొక్క ఈ ఆత్మీయ ప్రయాణములో అలుపెరగని పోరాటములో ఉన్న మనము అనేకమైన సమస్యలు మనకు ఎదురవుతున్నప్పుడు, అనేకమైన శోధనలు మనకు ఎదురవుతున్నప్పుడు, అనేకమైన కష్టాలు మనకు ఎదురవుతున్నప్పుడు, అనేకమైన నిందలు మనకు ఎదురవుతున్నప్పుడు, అనేకమైన ఆర్థికమైన ఇబ్బందులు మనకు ఎదురవుతున్నప్పుడు మనము అనేక సందర్భాల్లో అనేక ఆలోచనలతో జీవిస్తూ ఉంటాం. అయితే ఈ లోకములో రెండు రకాల గుంపులు కనబడుతున్నారు. దేవుణ్ణి గణపరిచే గుంపు ఒకటి, దేవుణ్ణి తృణీకరించే గుంపు. అంటే దేవుని భయము లేకుండా, భక్తి లేకుండా, విశ్వాసము లేకుండా, విధేయత లేకుండా, పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా, ఉపవాస ప్రార్థనలో పాల్గొన కనుక ఉపవాస ప్రార్థనలో పాల్గొనకుండా, సంఘారాధనలో పాల్గొనకుండా, ఫ్యామిలీ ప్రేయర్ చేయకుండా, కుటుంబ ప్రార్థనలు చేసుకొనకుండా, ఆల్ నైట్ ప్రేయర్లో పాల్గొనకుండా, దేవునితో సరైన సంబంధం లేని వారందరూ కూడా దేవుని తృణీకరిస్తున్నారు, దైవ దర్శనాన్ని తృణీకరిస్తున్నారు, దేవుని ప్రత్యక్షతను తృణీకరిస్తున్నారు. అయితే దేవుడు దాచి ఉంచిన మేలులు చాలా విలువైనవి, చాలా ఆశీర్వాదకరమైనవి. దేవుణ్ణి ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నవని దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క వాక్యం మనకు తెలియచేయుచున్నది. దైవ జనాంగమా, ఆలకించండి. దేవుడు మాట్లాడుతున్నాడు, నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను. అయితే మనం ఎంతవరకు దేవునికి రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఎంతవరకు మనము ఆయన నామాన్ని గొప్ప చేస్తున్నాం, ఎంతవరకు ఆయన వాక్యాన్ని గౌరవిస్తున్నాం, ఎంతవరకు ఆయన ఆజ్ఞలను మనము నెరవేరుస్తున్నాం, ఎంతవరకు పరిశుద్ధాత్మకు లోబడి జీవిస్తున్నాం, ఎంతవరకు దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమిస్తున్నాం. ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకసారి మనం ఆలోచన చేద్దాం, మన యొక్క జీవిత విధానం ఎలా ఉంది. ఈ ఆత్మీయ పోరాటములో, ఈ విశ్వాస జీవితంలో దైవ దర్శనం కలిగి ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైంది. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. అయితే దేవుడు నిన్ను హెచ్చించాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు, ప్రభువు నిన్ను స్వస్థపరచాలనుకుంటున్నాడు. ప్రభు అనేకమైన మేలులు, ఉపకారములు, అనేకమైన ఆశీర్వాదాలు దాచి ఉంచాడు. కానీ మనము సరైన విధముగా ఆయన ఘనపరచకపోవటం వలన, ఆయనకి ఇవ్వాల్సిన ఘనత ఆయనకి ఇవ్వకపోవటం వలన ఆ దాచి ఉంచిన మేళ్ళు మనం పొందలేకపోతున్నాం. అయితే దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నన్ను తృణీకరించువారు తృణీకారం పొందుదురు. చాలామంది దేవుని చిత్తాన్ని తృణీకరిస్తున్నారు, దేవుని యొక్క ప్రత్యక్షతను తృణీకరిస్తున్నారు, దైవ దర్శనాన్ని తృణీకరిస్తున్నారు. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే మొదటి దినవృత్తాంత గ్రంథము పదమూడవ అధ్యాయము మనం గమనించినట్లయితే, మొదటి దినవృత్తాంత గ్రంథము పదమూడవ అధ్యాయము మూడవ వచనం గమనించినట్లయితే మూడు వందల నలభై ఐదో page, three hundred forty five, page number three hundred forty five Old Testament. దేవుని స్తోత్రం. మొదటి దినవృత్తాంత గ్రంథము పదమూడవ అధ్యాయము మీరు గమనించండి. మూడవ వచనం మనం చదువుకుంటున్నాం. మన దేవుని మందస్సమును మరలా మన యొద్దకు కొంచెము రండి, సౌలు దినములలో దాని యొద్ద మనము విచారణ చేయకై ఉంటిమి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మందస్థము లేకుండా, దేవుని ప్రత్యక్షత లేకుండా, దేవుని ప్రభావం లేకుండా, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి లేకుండా మనము జీవించలేము. దేవుని యొక్క మందస్థము మన కుటుంబాలపైన, మన బిడ్డలపైన, మన సంఘాలపైన, మన జీవితాలపైన ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. దేవునికి స్తోత్రం. అయితే దైవజనుడైన మోషే దేవుని సన్నిధిలో నిర్గమకాండము మీరు గమనించండి. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం గమనించినట్లయితే, నిర్గమకాండము యెహోవా మోషేకు ఇలాగూ సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. వారందరూ కూడా ఇశ్రాయేలు ప్రజలు ఒక ప్రయాణంలో ఉన్నారు. అయితే నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం గమనించినట్లయితే, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను. హల్లెలూయా, హల్లెలూయా. మీ దేహము దేవునికి ఆలయమైనదని మీరు ఎరుగరా? దేవునికి స్తోత్రం. వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నేను నివాసము చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక సందర్భంలో ప్రభువైన యేసు క్రీస్తు వారు తన పరిచర్యలో అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించేవారు. సమాజ మందిరానికి వెళ్ళి, తర్వాత నదీ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో, సమాజ మందిరాల్లో, దేవునికి స్తోత్రం, ప్రయాణాల్లో అనేక రకాల ప్రయాణాలు చేశారు ప్రభువారు. అయితే ఒక సందర్భంలో ఒక గొప్ప జనసమూహము ఆయన చుట్టూ వచ్చారు. వచ్చినప్పుడు ఆయన కొండ మీద కూర్చొని నోరు తెరిచి బోధిస్తున్నాడు. ఆ వాక్య భాగాలు మనం మత్తయి సువార్త ఐదవ అధ్యాయం చూస్తాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మనము దీనులుగా ఉన్నప్పుడు, వినయముతో ఉన్నప్పుడు, విశ్వాసముతో ఉన్నప్పుడు, విధేయతతో ఉన్నప్పుడు, తగ్గించుకున్నప్పుడు దేవుని ప్రత్యక్షతను మనం కలిగి ఉంటాం. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు. మోషేతో మాట్లాడిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడిన దేవుడు ఈ కృపాకాలములో ఈ దినమున దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నేను వారిలో నివసించినట్లు నా కొరకు ఒక పరిశుద్ధ స్థలం నిర్మాణం చేయాలి.
మన శరీరము, ప్రాణము, ఆత్మను సజీవయాగముగా ఎప్పుడైతే దేవునికి సమర్పించుకుంటామో, యేసు ప్రభు యొక్క రక్తము చేత మనం ఎప్పుడైతే కడగబడతామో, దేవుని వాక్యం ద్వారా మనం పరిశుద్ధపరచబడుతున్నాం, పరిశుద్ధాత్మ ద్వారా మనం పరిశుద్ధపరచబడుతున్నాం. మనము కన్నీటి ప్రార్థన ద్వారా దేవుడు మన జీవితాలను శుద్ధీకరిస్తూ ఉన్నాడు. మనము దేవుని సన్నిధిలో దేవునికి లోబడినప్పుడు నిశ్చయముగా దేవుడు తన కార్యమును మన జీవితంలో నెరవేరుస్తున్నాడు. అంటే మనలో ఆయన నివాసం కలిగి ఉండాలని ఇష్టపడుతున్నాడు. మన చిన్న హృదయములో, హల్లెలూయా, మన చిన్న మనస్సులో అంత పెద్ద దేవుడు. దేవునికి స్తోత్రం. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం, సర్వలోకమైన మహిమతో నిండి ఉన్న ఆ దేవుడు యొక్క సన్నిధి, ఆయన యొక్క ఆత్మ, ఆయన ప్రత్యక్షత, ఆయన ప్రేమ, ఆయన యొక్క సన్నిధి, ఆయన కనికరము, ఆయన వాత్సల్యత, ఆయన యొక్క పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి మనలో ఉండాలని, మన చిన్న హృదయంలో ఉండాలని, మన మనస్సులో ఉండాలని ఇష్టపడుతున్నాడు. అయితే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నేను వారిలో నివసించినట్లు నా కొరకు ఒక పరిశుద్ధ స్థలమును నిర్మించాలి. Praise the lord, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములు ఇక్కడ మనం గమనించినట్లయితే దేవునికి స్తోత్రం. మరి ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో అనేకమైన పరిస్థితుల్లో వారు ప్రయాణం చేశారు. మనము కూడా ఈ లోకములో మనం ప్రయాణం చేస్తున్నాం. ఈ ఆత్మీయ ప్రయాణములో, ఈ అరణ్య యాత్రలో పలు విధమైన పోరాటములు, అనేక మంది శత్రువులు, అనేక రకాలైన ప్రజలు ఈ లోకములో సాతాను సంబంధమైన జనులు మనకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రపంచ పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి. గొప్ప గొప్ప చదివిన వారు కూడా, డాక్టర్స్, ఇంజనీర్స్ కూడా ఏంటండి, టెర్రరిస్టులతో చేతులు కలిపి ఏంటి బాంబులు దాడి చేస్తున్నారు. అనేక మంది ప్రజలను చంపడానికి ప్రయత్నిస్తున్నారు. మనం వార్తలు వింటున్నాం. అంటే సాతాను ఏం చేస్తారంటే నాశనం చేయాలని చూస్తూ ఉంటాడు. అపవాది సంబంధులు గమనించండి, మనం పోరాడుచున్నది ఆకాశ మండలమందున దురాత్మల సమూహముతో పోరాడుతున్నాం. ఎక్కడైతే దుష్ట శక్తులు క్రియ చేస్తూ ఉంటాయో, ఎక్కడైతే చీకటి శక్తులు ప్రభావం కలిగి ఉంటుందో అక్కడ నాశనం జరుగుతూ ఉంటుంది. అయితే సార్వత్రిక సంఘముగా పిలువబడుతున్న దేవుని యొక్క బిడ్డలు వారు ఏ డినామినేషన్లో ఉన్నా సరే, ఏ సంఘములో ఉన్నా సరే, ఏ ఏ దేశంలో ఉన్నా సరే, ఏ రాష్ట్రంలో ఉన్నా సరే, ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ మారుమూల గ్రామాల్లో ఉన్నా సరే, ఇప్పుడు ప్రస్తుత కాలంలో దేవుని యొక్క మందసము మోయువారు కావాలి.
దేవుని మందసము ఎవరైతే మోస్తారో, అంటే ఎవరైతే ప్రార్థనకు ప్రాముఖ్యత ఇస్తారో, ఎవరైతే విసుకక ప్రార్థన చేస్తారో, ఎవరైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారో, ఎవరైతే పట్టుదలతో ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తారో, ఎవరైతే విసుకక ప్రార్థన చేస్తారో వారి జీవితాల్లో దేవుని మందసము నిలిచి ఉంటుంది. హల్లెలూయా. దేవుని ప్రభావం నిలిచి ఉంటుంది. వారు చేసే ప్రార్థన ద్వారా ఆ గ్రామానికి, ఆ మండలానికి, ఆ జిల్లాకి, ఆ రాష్ట్రానికి, ఆ దేశానికి విడుదల కలగబోతుంది. హల్లెలూయా. ఈరోజు ఒక విడుదల సువార్తను దేవుడు ప్రకటిస్తున్నాడు. విమోచన దేవుడు ఇవ్వబోతున్నాడు. సార్వత్రిక సంఘముగా సిద్ధపడుతున్న దేవుని యొక్క బిడ్డలతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వారి వారి క్రియల చొప్పున నేను ప్రతిఫలం సిద్ధముగా ఉన్నాను. దేవుని బిడ్డలారా, పరిస్థితులను బట్టి మనం భయపడొద్దు, ప్రభు వైపు మనం చూడాలి. దేవునికి స్తోత్రం. మన ఆత్మీయ జీవితంలో ఈ అరణ్య మార్గములో మనం ప్రభు వైపు చూడాలి. దేవునికి స్తోత్రం. సంఖ్యాకాండము మీరు గమనించండి, పదవ అధ్యాయము ముప్పై మూడు వచనం ధ్యానిస్తున్నాం. సంఖ్యాకాండము పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం, one nineteen, page number one nineteen. సంఖ్యాకాండము పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుతున్నామండి. వారు యెహోవా కొండ నుండి మూడు దినముల ప్రయాణము చేసిరి. వారికి విశ్రాంతి స్థలము చూచుటకు ఆ మూడు దినముల ప్రయాణములో యెహోవా నిబంధన మందసము వారికి ముందుగా సాగెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసు క్రీస్తు వారు లోకాన్ని జయించిన యేసు, పాపమును జయించిన యేసు, ప్రకృతిని జయించిన యేసయ్య, వ్యాధిని జయించిన యేసయ్య, అపవాదిని జయించిన ప్రభు, మరణమును జయించిన ప్రభు, పాతాళమును జయించిన ప్రభు, ఆ దేవుడు మాట్లాడుతున్నాడు, నేను జయించి నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం కూర్చున్న ప్రకారము జయించు వారిని నా సింహాసనం కూర్చుని చెదను. హల్లెలూయా. ఒక మహిమ గల సింహాసనం అనేది ఒకటి ఉంది, ఒక పరిశుద్ధమైన స్థలం అనేది ఒకటి ఉంది. అది నీతిమంతులు పరిశుద్ధులు నివాసము చేయు స్థలము. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేస్తున్నప్పుడు ఏం జరిగిందంటే, సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడు ఆ కొండ నుండి మూడు దినముల ప్రయాణం చేసిరి. ఎన్ని దినములండి? మూడు. దేవునికి స్తోత్రం. ఈ మూడు అనేది ఒక అద్భుతమైన సంఖ్య. ఒక వ్యక్తి మారు మనస్సు పొంది నీటి ద్వారా ఆత్మమూలముగా బాప్తిసం పొంది, నీటి ద్వారాను ఆత్మమూలముగా బాప్తిసం పొంది, దేవునికి స్తోత్రం. మూడవదిగా ఒక పరిశుద్ధ జీవితము, ఒక జయ జీవితము కలిగి జీవించిన దేవుని బిడ్డలు వారు రూపాంతరం చెందుతున్నారు. దేవునికి స్తోత్రం. మన జీవితంలో మనం శుద్ధీకరించబడటానికి, మనము దేవునికి దగ్గర అవటానికి సమయము దేవునికి ఇవ్వాలి. దేవునితో మాట్లాడే అనుభవాన్ని కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. అక్కడక్కడ మనకు ప్రస్తుత కాలంలో శోధనలు జయించాలన్నా, పోరాటములు జయించాలన్నా క్రైస్తవుల పైన అక్కడక్కడ దాడులు జరుగుతున్నాయి. దైవ సేవకులను హింసిస్తున్నారు, విశ్వాసులను హింసిస్తున్నారు. అనేక సువార్త ప్రకటన జరగకుండా, సువార్త పరిచర్యకు అడ్డుగా ఉన్న ఆటంకాలు తొలగించబడాలంటే దేవునికి స్తోత్రం, ప్రార్థన చేసే ప్రార్థన వీరులు కావాలి. ఒక్కొక్కరు ఒక పన్నెండు మందిని ప్రార్థనా వీరులుగా సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం. దేవుడిచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఒక రోజుకి ఒక గంటైనా ప్రార్థన చేయాలి. పన్నెండు మందిగా పన్నెండు మందిగా ప్రార్థన చేసే ప్రార్థనా వీరులు కావాలి. దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు నందు ప్రియులారా, ఎక్కడైతే ప్రార్థన ఉంటుందో, ఎక్కడైతే దేవుని దర్శనం కలిగి ఉంటుందో, ఎక్కడైతే అభిషేకం దిగి వస్తుందో, ఎక్కడైతే దేవుని బిడ్డలు ప్రార్థన ద్వారా దేవుని యొక్క మందస్థమును మోసుకుని వెళ్తారో అక్కడ విడుదల కలుగుతుంది, అక్కడ విడుదల కలుగుతుంది, అక్కడ విమోచన కలుగుతుంది. మన మీద, సంఘాల మీద, దేవుని బిడ్డల మీద క్రియ చేస్తున్న ఆ యొక్క వ్యతిరేకమైన శక్తులు తొలగిపోతాయి. సౌలు దేవుడు పౌలుగా మార్చలేదా? దైవ దర్శనం ఇవ్వలేదా? సౌలును పౌలుగా మార్చి ఆయన సాక్షి బిడ్డగా దేవుడు ఏం చేశాడు? వాడుకున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే ఇక్కడ సంఖ్యాకాండము పదవ అధ్యాయం ముప్పై మూడు వచనములో, ఆ మూడు దినాల ప్రయాణములో యెహోవా నిబంధన మందసము వారికి ముందుగా సాగెను. అయితే మన దిన చర్యలో, మన దిన ప్రయాణములో, మనం చేసే పనులలో, మనం చేసే కార్యక్రమాల్లో దేవా నీ సన్నిధి లేకుండా, నీ కృప లేకుండా, దేవా నీ యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా, నీ ప్రత్యక్షత లేకుండా, నీ దూతల సమూహం లేకుండా నేను ప్రయాణం చేయలేను. నీవు నాకు తోడుగా ఉండాలి, నా ప్రయాణములో తోడుగా ఉండాలి, నేను చేసే ప్రయత్నంలో తోడుగా ఉండాలి, నేను తలపెట్టిన కార్యాలు నీ యొక్క నిబంధన మందస్సం నాకు తోడుగా ఉండాలి. నీ సన్నిధి లేకుండా, నీ ప్రభావం లేకుండా, నీ ప్రత్యక్షత లేకుండా, నీ అభిషేకం లేకుండా, నీ యొక్క ఆలోచన లేకుండా ఒక్క అడుగు కూడా నేను ముందుకు వేయలేను ప్రభువా. నీ సన్నిధి నాతో ఉంటేనే ఈ లోకములో నేను జయ జీవితం కలిగి జీవించగలుగుతాను. ఆ ప్రత్యక్షత మనలో ఎప్పుడైతే ఉంటుందో ఆ కన్నీటి ప్రార్థన మనలో ఎప్పుడైతే ఉంటుందో నిశ్చయముగా దేవుడు మనల్ని దీవిస్తాడు. నిశ్చయముగా దేవుడు నీ కుటుంబాన్ని బలపరుస్తాడు. దేవునికి ఇచ్చిన గర్భఫలాలను దీవిస్తాడు. నీ జీవితంలో ఏదైతే నువ్వు పొందాలనుకుంటున్నావో, ఏదైతే దేవుని యొద్ద నుండి ఆశీర్వాదం పొందాలనుకుంటున్నావో ఆ కార్యము దేవుడు నీ జీవితంలో తప్పకుండా జరిగిస్తాడు. దేవుని యొక్క వాక్యములోని మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియులారా, దేవుడు వారికి విశ్రాంతి స్థలము చూపించటానికి ఆ మందసము వారికి ముందుగా వెలుచున్నది. Praise the Lord. దేవుని మందసం, దేవుని ప్రభావం, దేవుని ప్రత్యక్షత ఉండుట కొరకై ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆ శిలువ పైన బలియాగమై తన ప్రాణం అర్పించి మరణాన్ని జయించిన యేసే చెప్పిన మాట ఏంటంటే, ఆయన సజీవముగా అనేక మందికి ప్రత్యక్షపరచుకొని, నేను మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టను, నేను వెళ్ళి మీకు పరిశుద్ధాత్మను పంపిస్తాను, మీరు కనిపెట్టి ప్రార్థన చేయండి అని ప్రభువు చెప్పాడు. అవునండి, వారందరూ ఆ స్త్రీలు పురుషులు అందరూ ఎలా కనిపెట్టారండి? ఏక మనసుతో కనిపెట్టారు, విశ్వాసంతో కనిపెట్టారు, ఐక్యతతో కనిపెట్టారు. లోక సంబంధమైన ఆలోచనలన్నీ విడిచిపెట్టారు, లోకానుసారమైన జీవితాలన్నీ విడిచిపెట్టారు. ఒకే విశ్వాసం, ఒకే ఆత్మ, ఒకే పరిశుద్ధాత్మ నడిపింపునకు లోబడి దేవుని అభిషేకం పొందుకొనుట కొరకై, తండ్రి వాగ్దానము వారి జీవితంలో నెరవేర్చిన కొరకై వారు కనిపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ద్వారా ఏం జరిగింది? పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. అయినను పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. దేవుని శక్తి మనలో ఉంటేనే, దైవ దర్శనం మనలో ఉంటేనే, దేవుని ప్రత్యక్షత మనలో ఉంటేనే మనం అన్నిటినీ జయించగలుగుతాం. వారు అభిషేకం పొందారు, దీవించబడ్డారు. సంఘానికి, సమాజానికి, లోకానికి ఆ నూట ఇరవై మంది దేవునికి స్తోత్రం ఆశీర్వాదకరంగా మార్చబడ్డారు. అంత మాత్రమే కాదు, ఆ నూట ఇరవై మంది వారు చెదిరిపోయి దేవుని సువార్తను ప్రకటించారు. దేవునికి స్తోత్రం. ముగింపులోనికి వస్తున్నాం, దయచేసి గమనించండి. మందస్సంలో నుండి దేవుడు మాట్లాడుచున్న మాట ఏంటంటే, మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై వచనం గమనించినట్లయితే, మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై వచనములో, రెండవ అధ్యాయం ముప్పై వచనం అండి, two hundred twenty five page number. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదరని యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. యెహోవా ఆజ్ఞ ఇచ్చునను ఇప్పుడు ఇది నా మనస్సును కేవలం ప్రతికూలమాయనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారం పొందుదురు. దైవ జనాంగమా ఆలకించండి. ఇక్కడ మందసం అంటే ఏంటంటే, మందసమనగా అపొస్తలుల బోధ ఎందును ఒకటి, రెండవది రొట్టె విరుచుట ఎందును, మూడవది సహవాసమందును, నాలుగవది ఏంటండి ప్రార్థన చేయుట ఎందును మనమందరం ఎలా ఉండాలి? ఎడతెగక ఉండాలి. ఆది సంఘములున్న దేవుని యొక్క బిడ్డలు అపొస్తలుల బోధ ఎందును ఉన్నతమైన ఉపదేశం అనే క్రమానికి అప్పగించుకున్నారు. పరిశుద్ధాత్మ యొక్క నడిపింపునకు వారి జీవితాలు దేవునికి సమర్పించారు. అపొస్తలుల బోధనగా దేవుని యొద్ద నుండి పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవ దేవునులు దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తున్నప్పుడు ఆ యొక్క ఉన్నతమైన ఉపదేశములకు లోబడి వారు అపొస్తలుల బోధలో నిలిచి ఉన్నారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. అపొస్తలుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, నా శరీరము తిని రక్తము త్రాగువారే నిరంతరము జీవిస్తారు, అంత్య దినమున వారిని లేపుతానని ప్రభు చెప్పారు. అపొస్తలుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎలా ఉన్నారంట? ఎడతెగక ఉన్నారంట. అలాంటి విశ్వాసాన్ని కలిగి మనం జీవిద్దాం. దేవుడు తన వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, కృపా సత్య సంపన్నుడా, మీ ఘనమైన నామమున స్తోత్రం చెల్లిస్తున్నాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావు. మీ ప్రేమను శిలువపైన చూపించావు నాయన. మా కొరకు, నా కొరకు, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంలో ఉన్న ప్రజల కొరకై మీ విలువైన రక్తమును మా అందరి కొరకు నాయన బలియాగమై గాయపరచబడి ఉన్నావు. మా అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడి, మా దోషములను బట్టి నలగొట్టబడి నాయన మీ విలువైన రక్తమును చిందించి మమ్మల్ని పరిశుద్ధపరిచి మీ సన్నిధి మాతో ఉంచి మీ ప్రత్యక్షతను, మీ ప్రభావమును, మీ మహిమను, మీ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును మాకిచ్చి ఈ లోకానికి ఒక సాక్షులుగా ఉండాలని మీరు పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించావు తండ్రి. అట్టి కృపచేత మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎందరైతే ఈ వాక్యము వింటున్నారో, ఎందరైతే ఈ ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవించున్నారో అట్టి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉండి నాయన ఈ వాక్యాన్ని వింటున్నారో తండ్రి, వారందరినీ మీరు బలపరచును ప్రార్థన చేస్తున్నాం. దేవుని మందస్సములు మోయువారిగా సిద్ధపరచు నాయన తండ్రి. మీ ప్రేమను మోయుటకు తండ్రి, మీ సువార్తను మోయుటకు నాయన, మీ యొక్క వాక్యమును మోసేవారిగాను, మీ ప్రత్యక్షతను మోసేవారిగాను, దేవా మీ యొక్క ప్రభావం మోసేవారిగాను, ప్రభా మీ పరిశుద్ధాత్మ నడిపింపు మోసేవారిగా చేయి తండ్రి. ప్రతి ఒక్కరిని ప్రార్థన వీరులుగా సిద్ధపరచండి. కనిపెట్టి ప్రార్థన చేసే అనుభవంలోనికి నడిపించు నాయన. పైనుండి శక్తి పొందు వరకు ప్రార్థన చేయమన్నావు తండ్రి. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థించమన్నావు.
మా జీవితాల్లో తండ్రి మిమ్మల్ని ఘనపరిచే వారిగా ఉండటం సహాయం చేయండి. మీ మాటకు లోబడే వారిగా ఉండటం సహాయం చేయండి. ఆయన నన్ను ఘనపరచు వారిని ఘనపరుస్తానంటున్నావు తండ్రి. అయ్యా తండ్రి, ప్రతి ఒక్కరూ యేసయ్య మీ నామాన్ని గొప్ప చేయవారిగా, మీ నామ ఘనత గురు జీవించేవారిగా సిద్ధపరచండి. ఎవరైతే మిమ్మల్ని తృణీకరిస్తారో, ఎవరైతే మీ వాక్యాన్ని తృణీకరిస్తారో, మీ ప్రేమను తృణీకరిస్తారో, మీ ప్రత్యక్షతను తృణీకరిస్తారో, దేవ వారిని తృణీకరిస్తానంటున్నావు తండ్రి. ఆ తృణీకారము పొందేవా పొందేవారిగా కాకుండా, తృణీకరించబడకుండా తండ్రి ఘనపరిచే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో నాయన, ఫైనాన్షియల్ ట్రబుల్స్లో ఉన్నారో, ఆర్థికమైన ఇబ్బందుల నుంచి విడిపించండి ప్రభా. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆర్థికమైన దీవెనలు దయచేయండి, ఆరోగ్యం దయచేయండి. పరిశుద్ధాత్మ చేత ప్రతి బిడ్డను అభిషేకించడం ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థనా వీరులుగా సిద్ధపరచడం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేస్తున్నప్పుడు నాయన వారు మూడు దినాల ప్రయాణంలో వారి ముందుగా మందస్సం వెళ్ళినట్లుగా, అయా మా ప్రయాణాల్లో, మా ప్రయత్నాల్లో, మేము చేయించిన కార్యములో తండ్రి, పరిచర్యలో కానీ తండ్రి, ఇంకా ఏ విషయంలో అయినా సరే, ఏ బిడ్డలు ఏ ప్రయత్నంలో ఉన్నా సరే, అవి మీకు మహిమకరంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా మీ మందస్సము దిగవచ్చునుగాక, మీ ప్రత్యక్షత దిగవచ్చునుగాక, మీ కనికరము చూపగల దేవా కనికరము గల మనస్సుతో నాయన వారిని ఆదరించండి, వారిని బలపరచండి. వారు చేయి ప్రయత్నం అంతటిలో మీ ఆశీర్వాదం దయచేయమని, మీరు ఆకడుగురు తండ్రి మమ్మల్ని అందరినీ సిద్ధపరచుకున్నామని ఆశీర్వదించమని మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ యేసు ప్రభు నామములో స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించునుగాక. అతి త్వరలో మీకు లైవ్లోకి రాబోతున్నాం. ఈ JBGMI ministries ప్రతిరోజు లైవ్ ప్రోగ్రాం ద్వారా మీకు అందుబాటులోకి రాబోతున్నాం. ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీరు ఏ దేశంలో ఉన్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే, మరి దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఈ యొక్క JBGMI ministries కొరకు ప్రార్థన చేయండి. తప్పనిసరిగా మీరు దీవించబోతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. షాలోమ్. మీకు సమాధానం కలుగును గాక. Thank you.